ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. పౌర్ణమి తరువాత ఉద్యోగస్తులకి సంపదపరమైనటువంటి ఆలోచనలో ఉద్యోగములో ఏ విధంగా నడుచుకోవాలో అర్థమవుతుంది. వ్యాపారస్తులకి కొన్ని కొన్ని మెళుకువల ద్వారా సంపదను వృద్ధి చేసుకుంటూ ఉంటారు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ఒక ఆలోచన అయితే కలుగుతుంది, నాకు వివాహం అవుతుంది, తొందర పడకూడదు, మూర్ఖమైనటువంటి నిర్ణయాలను తీసుకోకుండా ఉండాలి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధని వహిస్తారు. పౌర్ణమి తర్వాత వ్యాయామం పెంచుతారు, మంచి ఆహారం తీసుకుంటారు, మితంగా భోజనం చేస్తారు, మధ్యాహ్న నిద్రను విడిచిపెడతారు, రాత్రిపూట కూడా సకాలంలో పడుకుంటారు. పడుకునే ముందు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ పడుకుంటారు. విభేదాలు తలెత్తేటువంటి వ్యక్తులతో మాటలతో దూరంగా ఉంటారు పౌర్ణమి తర్వాత. పౌర్ణమి తర్వాత విద్యార్థులలో కూడా వారి యొక్క విద్యాభ్యాసం మీద శ్రద్ధని పెంచుకునే విధంగా ఉంటుంది. సంపదలలో పౌర్ణమి తర్వాత సంపదలని ఏ విధంగా దాయాలి, ఎక్కడ మనం పెడితే ఇది సేఫ్టీ అనేటువంటి దాంట్లో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఈ యొక్క సేవాపరమైనటువంటి విషయాలను మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారు గోమాతకి సేవ చేయటం చాలా మంచిది. ఏది చేస్తే మనకి మంచిదండి, మనం అల్టిమేట్గా ఆలోచించేది అదే. ఏది చెయ్యకపోతే కాదు, మనం ఏది చేసి ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలండి అది చెప్పండి అని అడుగుతాం. ఆ విధంగా మనం చూసినట్లయితే గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి. అలాగే అన్నదానము జరిగే ప్రదేశంలో కాయగూరలని సమర్పణ చేయండి. ఆవు నేతితో దుర్గా అమ్మవారి దగ్గర ప్రతిరోజు దీపారాధన చేయండి వృశ్చిక రాశి వారు. గోచారము రీత్యా ఉన్నటువంటి కష్టముల నుంచి బయటపడటమే కాకుండా మనము ఎంతో ప్రశాంతతను లభించుకుని అభివృద్ధి చెందుతాం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.